నా పేరు రమ్యకృష్ణ అండి. మా హస్బెండ్ నేమ్ దేవేందర్. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని. రామగుండం మెడికల్ కాలేజ్లో నర్సింగ్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ పార్ట్ టైమ్గా మా హస్బెండ్తో కలిసి వెస్టేజ్ బిజినెస్ని రన్ చేస్తున్నాము. సో నా ఫస్ట్ నా అప్లైనర్ వచ్చేసి మాన్సాదేవి మేడం. తను ఒక ఫార్మసిస్టు మా హాస్పిటల్లో. సో తను వచ్చి ఫస్ట్ షాంపూ ఇంకా ఆయిల్ వేరే వాళ్ళకి ఇవ్వడం చూసి ఆ ప్రోడక్ట్స్ నాకు అవేంటి అసలు అదేంటి అని చెప్పేసి అడిగితే, తను ఇది ఒక బిజినెస్ నువ్వు చేయగలుగుతావు అని నేను కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. నేను ఇదే హాస్పిటల్లో కాంట్రాక్ట్ బేసిక్గా జాబ్ చేశాను four and half years. So చేసినప్పుడు నేను ఒక పార్ట్ టైమ్గా ఒక జాబ్ చూస్ చేసుకోవాలని అనుకున్న క్రమంలో నాకు ఈ ఆపర్చునిటీ వచ్చిందనమాట. సో రూపాయి పెట్టుబడి లేకుండా బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నాకు భరత్ సార్తోని ఆ మేడము ప్లాన్ ఇప్పించారు. సో ఆ రోజు నేను డెసిషన్ తీసుకోవడం జరిగింది. నేను ఓకే సార్ నేను చేస్తాను అని చెప్పేసి, నేను అప్పటికే ఎగ్జామ్ రాస్తున్నాను. మరి నా జాబ్ వస్తే నేను ఎక్కడికి వెళ్తానో తెలియదు నాకు, మరి వెస్టర్ని రన్ చేస్తానా లేదని ఒక క్వశ్చన్ మార్క్ ఉండే. సో నాకు నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత నాకు ఒక విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో నాకు గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది. సో రెండు ఆపర్చునిటీలు మంచిగా వచ్చినాయి, దేన్ని మిస్ చేసుకోవడానికి లేదు. ఇది ఈ బిజినెస్ అనేది గవర్నమెంట్ జాబ్ అనేది సో నేను కష్టపడినా నాకు వచ్చేసింది. ఈ వెస్టేజ్ బిజినెస్ కూడా ఏంటంటే త్రీ జనరేషన్ ఇన్కమ్, మూడు తరాల ఇన్కమ్కి నేను కనెక్ట్ అయ్యానండి. ఎందుకు అనంటే నేను జాబ్ చేస్తే నేను రిటైర్మెంట్ అయ్యే వరకు నా వరకే ఉంటుంది ఇది. తర్వాత వాళ్ళకి ఎవరు చూసుకోవడానికైనా నేను ఉన్నంత వరకు లగ్జరీగా ఉంటుంది లైఫ్. సో తర్వాత కూడా వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని చెప్పేసి నేను ఈ వెస్టేజ్లో ఈ ప్లాన్ విన్న తర్వాత త్రీ జనరేషన్ ఇన్కమ్కి కనెక్ట్ అవ్వడం జరిగింది. నేను ఉన్నా లేకున్నా నా హస్బెండ్ ఉండగలుగుతాడు, నా పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి నేను ఇందులోకి రావడం జరిగింది. సో నేను ఫస్ట్ నాకు పంటి నొప్పి ఉండే అండి, నేను ఆ ప్రోడక్ట్ తీసుకున్నాను, పేస్ట్ గానో పేస్ట్ అని చెప్పేసి. సో ఆ పేస్ట్ వాడడం జరిగింది. నేను ఇక్కడ నార్మల్ సెన్సోడైన్ పేస్ట్ అవి వేసుకున్నా కూడా నాకు అంతగానం ఏం రిజల్ట్ రాలేదు. సో అది వాడాను. తర్వాత మెల్లగా ప్రోడక్ట్స్ అన్నీ తీసుకున్నాను. అన్ని ప్రోడక్ట్స్ బాగుంటాయి. సో బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ ఇందులో మనకి ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్ మనం వాడి ఖాళీ షేర్ చేయడమే. సో ఏదైనా కూడా మనకు నచ్చితే అయితే అందరికి షేర్ చేస్తాం, అవునా కదా? సో ఈ ఈ బిజినెస్లో కూడా అంతే సింపుల్ అన్నమాట. మనం వాడి వేరే వాళ్ళకి షేర్ చేయడం బిజినెస్. సో ఇంత సింపుల్గా ఉందా అని చెప్పేసి నేను దీన్ని పార్ట్ టైమ్గా చేస్తున్నాను. రీసెంట్గా మేము కార్ కూడా తీసుకోవడం జరిగింది వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే నేను ఇంకా కార్ ఫండ్ అచీవ్ అవ్వలేదు, గోల్డ్ పిన్లో నెక్స్ట్ స్టార్ పిన్లో అచీవ్ అవుతాను. కానీ దాన్ని ముందు పెట్టుకొని నేను ఇంకా కార్ ఫండ్కి ట్రై చేస్తున్నాను. సో మా హస్బెండ్కి కార్ గిఫ్ట్ ఇస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. సో ఎక్కిన తర్వాత ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఫైవ్ మంత్స్కి నేను కార్ తీసుకున్నా. ఎందుకంటే మా నా గవర్నమెంట్ జాబ్ అంటే ఒక కార్ ఉంటుంది, డ్రీమ్ అనేది ఒక ఇల్లు ఉంటుంది, అంతే, గోల్డ్ ఉంటుంది, అవునా? సో అవన్నీ నేను గవర్నమెంట్ జాబ్లో కాదు, నేను నా వెస్టేజ్లో తీసుకోవడానికి వచ్చినానండి. సో thank you ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి మూడు వందల రెండు రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది. Thank you.
ఎనభై వేలు తీసుకున్నానండి, రూపాయి పెట్టుబడి లేకుండా.